హాయ్ దోస్తులు, అందరికీ నమస్తే. ఇవాళ నేను మీకు చూపించబోయే రెసిపీ మటన్ నిల్వ పచ్చడి. ఈ నిల్వ పచ్చడి చేసేటప్పుడు చాలామందికి ముక్క గట్టిగా అవుతుంది. గట్టిగా కాకుండా నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోయేంత ఈజీగా నేను మీకు ఈ రెసిపీ చూపిస్తున్నాను. అలా అని తొందరగా పాడవదు. చాలా వరకు పిల్లలు కూడా మటన్ అంటే ఇష్టపడరు. ఇలా పచ్చడిలాగా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఇప్పుడు పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ బోన్లెస్ మటన్ తీసుకొని బాగా కడిగి పెట్టుకోండి. బోన్లెస్ మటన్ అయితేనే పిల్లలు ఇష్టంగా తింటారు. వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు బాగా ఉడకపెట్టుకోవాలి. ఉడకపెట్టుకోవడం అంటే మటన్లోకి వాటర్ యాడ్ చేయడం కాదు, మనం వేయించేటప్పుడు మటన్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది. వేయించేటప్పుడు చిటికడంత పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేయడం వల్ల, పసుపు వల్ల మటన్కి మంచి కలర్ వస్తుంది. అలాగే ఉప్పు వల్ల ముక్కకి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా మొత్తం డ్రై అయిపోవాలి. ఇప్పుడు మటన్ వేయించుకోవడానికి ప్యాన్ తీసుకొని దాంట్లోకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. నేను హాఫ్ కేజీ మటన్కి 3/4 కప్పు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాతనే మనం మటన్ వేసి వేయించుకోవాలి. ఇలా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ఇందాక గట్టిగా ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ మటన్ వేసి బాగా వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ముక్క బయట నుంచి రెడ్గా అయిపోయి లోపల ఉడకదు. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవడం వల్ల వేడి లోపల వరకు వెళ్ళి ముక్క బాగా ఉడుకుతుంది. కొంచెం వేగిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి మటన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం అప్పుడే నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అప్పుడే నూరిన పేస్ట్ వేయడం వల్ల పచ్చడికి ఫ్లేవర్ బాగుంటుంది. నేను హాఫ్ కేజీ మటన్కి 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మొత్తం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది మాత్రం సిమ్లో పెట్టి వేయించుకోండి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ తొందరగా అడుగు పడుతుంది. అస్సలు అడుగు పట్టకుండా వేయించుకోవాలి. కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి. అడుగు పడితే తొందరగా మాడిపోతుంది, దానివల్ల కలర్ కూడా చేంజ్ అవుతుంది పచ్చడికి. పచ్చడి టేస్ట్ కూడా అస్సలు బాగుండదని గుర్తుపెట్టుకోండి. కంటిన్యూగా కలుపుతూ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఒక్కసారి వేగిన తర్వాత కారానికి తగ్గ కారం, ఉప్పు వేసి ఉప్పు కారాలు బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసి మళ్ళీ కలుపుకోండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక నిమ్మకాయ పిండుకొని 2 రోజులు ఊరబెట్టుకోవాలి. ఊరబెట్టుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు సరిపోకపోతే మళ్ళీ ఒకసారి వేసుకోవచ్చు. ఏ పచ్చడికైనా ఉప్పు సరిపడా వేస్తేనే బాగుంటుంది. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తినండి, చాలా బాగుంటుంది టేస్ట్. నేను చేసిన ఈ మటన్ పచ్చడి మీకు నచ్చినట్టయితే మీ దోస్తులకి, చుట్టాలకి కంపల్సరీగా షేర్ చేయండి.